పురుషులకు పురుషులకు కూడా ఉచిత బస్సు. సో ఫస్ట్గా ఉచిత బస్సు ప్రయాణం అనేది మనం చూసుకున్నట్లయితే తమిళనాడులోని కర్ణాటకలో ఈ ఏరియాలో ప్రారంభించడం అయితే జరిగింది. అందులో ఫస్ట్ మహిళలకైతే ఉచిత బస్సు అన్నారు. ఇప్పుడు పురుషులకు కూడా ఉచిత బస్సు అని చెప్పేసి తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో తొందరలోనే ఉచిత బస్సు అయితే అన్ని రాష్ట్రాలకు వ్యాపించబోతుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రజెంట్ ఉచిత బస్సు అయితే నడుస్తుంది. అది మహిళలకు మాత్రమే. ఇప్పుడు పురుషులకు కూడా ఉచిత బస్సు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అన్నా డిఎంకే ఆకర్షణీయ హామీలో తన తొలి విడత ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదల చేసింది. సమాజంలో ఆర్థిక సమానత్వం తెచ్చేందుకు రేషన్ కార్డులకు కుల విలక్ అంటే కుటుంబ దీపం పథకం ద్వారా ప్రతి నెల రెండు వేలు అందిస్తామని చెప్పారు. మహిళా బ్యాంకు బ్యాంకు కుటుంబం అంటే మహిళా కుటుంబం పెద్ద బ్యాంకు ఖాతాలో జమ చేస్తామన్నారు. నగర ప్రాంతాల్లో నివసించే పురుషులకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పారు. ఇప్పటికే అమల్లో ఉన్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతుందని చెప్పడం అయితే జరిగింది. అంటే ఇక్కడ దీని అర్థం ఏంటంటే పురుషులందరూ కూడా మహిళలు అయితే ఉచిత బస్సు ఇస్తున్నారని, పురుషులకు మాత్రం ఉచిత బస్సు ఇవ్వట్లేదని చెప్పేసి అన్నారనమాట. అందరూ కూడా అదే అడుగుతున్నారు. అటు ఏ రాష్ట్రంలో అదే అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కడన్నా కూడా మహిళలతో పాటు పురుషులకి కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో ఉచిత బస్సు ప్రయాణం పురుషులకి కూడా అమల్లోకి అయితే వస్తూ ఉంది. ఇక నెక్స్ట్ తెలుగు రాష్ట్రాలకి అయితే ఉందన్నమాట. తెలుగు రాష్ట్రాల్లో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పురుషులకి కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలు చేస్తారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. అదే జరిగితే పురుషులకు కూడా ఉచితంగా బస్సు ప్రయాణం అయితే ఉంటుందన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.